హలో, నమస్తే. Journalist YNR. Raghurama Krishnamraju గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చ. ఆయన టిక్కెట్ ఎందుకు ఆగింది, ఎవరు ఆపారు అని. ఆయన మొదటి రోజు చెప్పిన మాట, జగన్మోహన్ రెడ్డి సోము వీర్రాజు ద్వారా భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కన్విన్స్ చేసి తనకు టికెట్ రాకుండా చేశారు అని. ఆ తరువాత రాను రాను ఆయన కూటమికి సంబంధించిన మిగతా నాయకుల పట్ల కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తూ వస్తున్నారు. భారతీయ జనతా పార్టీ తనకు టికెట్ ఇవ్వకపోతే కూటమికి సంబంధించిన నాయకులు ఆ స్థానాన్ని ఎందుకు బీజేపీకి ఇవ్వాలి, ఆ స్థానం నుంచి తాను పోటీ చేస్తున్నానంటూ ఓపెన్గా డయాస్ పైన చెప్పారు. పోటీ చేస్తానన్న విషయాన్ని రెండు పార్టీల ప్రధాన నాయకులకు, అధ్యక్షులకు ఎప్పుడో చెప్పేశారు. pawan kalyan గారికి కావచ్చు, chandrababu నాయుడు గారికి కావచ్చు. అటువంటప్పుడు రఘురామకృష్ణరాజు గారికి ఆ సీట్ ఇస్తుందా లేదా భారతీయ జనతా పార్టీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా. భారతీయ జనతా పార్టీ రఘురామ కృష్ణరాజు గారికి టికెట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే ఆ సీట్ని ఈ కూటమిలో ఉన్న రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీ హోల్డ్ చేసుకుని అప్పుడు ఆయనకు ఆ సీట్ ఇవ్వడానికి సంబంధించిన ఛాన్స్ ఉండేది. ఇప్పుడు సీటు భారతీయ జనతా పార్టీకి ఇచ్చేసి, భారతీయ జనతా పార్టీ సీట్ ఇవ్వలేదు కాబట్టి అది మాకు సంబంధం లేదన్నట్టు చేతులు దులిపేసుకుంటే కుదరదు అనేది రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నమాట. భారతీయ జనతా పార్టీని కన్విన్స్ చేయాలి, అవసరమైతే భారతీయ జనతా పార్టీకి వేరే సీట్ ఇచ్చి నర్సాపురంని తెలుగుదేశము జనసేన తీసుకుని తనకి ఇవ్వాలి అనేది ఆయన కోరిక, ఆయన డిమాండ్ కూడా ఆయన డిమాండ్ కూడా ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాల తరపున ప్రతిపక్షాల గొంతుగా చాలా రోజులుగా మాట్లాడుతూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన, జగన్మోహన్ రెడ్డి పైన పోరాటం చేస్తూ వస్తున్నారు. కేవలం ప్రెస్ కాన్ఫరెన్స్లు మాత్రమే కాదు, కోర్టులో కేసులు వేసి మరీ జగన్మోహన్ రెడ్డి సర్కారుకు సంబంధించిన అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో ఇబ్బందులు పెడుతూ వస్తున్నారు. సో అటువంటి వ్యక్తిని రెండు పార్టీలు ఓన్ చేసుకున్నాయి. అటువంటి వ్యక్తికి సంబంధించి ఇప్పటివరకు తమ మనిషిగా ట్రీట్ చేస్తూ వచ్చాయి. ఆల్ ఆప్షన్ ఆయన అట్లా వదిలేస్తే ఎలా అనే ఒక ఇంప్రెషన్ జనరల్గా ఉంది. సో రఘురామకృష్ణరాజు గారికి తెలుగుదేశం పార్టీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఏదో ఒక అసెంబ్లీ స్థానం నుంచి టికెట్ ఇచ్చి అక్కడి నుంచి పోటీ చేయించవచ్చు అంటే ఒక ప్రచారం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ అనుకుందో లేదో తెలియదు, కానీ బయట అటువంటి ప్రచారం జరుగుతూ వస్తుంది. సో ఇప్పటికే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ తీసుకున్న సీట్లన్నీ అభ్యర్థులను ప్రకటించేశారు. ప్రకటించిన సీట్లో మళ్ళీ రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వాలంటే ఎవరో ఒక అభ్యర్థిని తప్పించి ఇవ్వాల్సి ఉంటుంది. ఉండి సీట్ ఏదో ఆయనకి ఇవ్వచ్చు అంటూ ప్రచారం జరిగింది. సో ఉండి ఇస్తారా తెలుగుదేశం పార్టీ, బహుశా ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వచ్చు అనేది ఇప్పటివరకు నేను ఇచ్చిన అంచనా. అయితే ఆయన తాజాగా ఈరోజు భీమవరం వెళ్ళారు, ఆయన సొంత ప్రాంతానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ మీడియాతో మాట్లాడారు. ఆయన చెప్తున్న మాట, నర్సాపురం పార్లమెంటు స్థానం నుంచి కూటమి అభ్యర్థి నేనే. I repeat, Narsapuram parliament స్థానం నుంచి కూటమి అభ్యర్థి నేనే. కూటమి తనకు ఆ సీటు ఇచ్చి తీరవలసిందే. చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇలా జరిగి ఉంటుంది. రెండు మూడు రోజుల్లో అంతా సెట్ అవుతుంది, తనకే ఈ సీటు వస్తుంది అనే విషయాన్ని రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. ఇది ఒక రకంగా తాను కాన్ఫిడెంట్గా తనకు సీటు వస్తుందని చెప్పడం మాత్రమే కాదు, మిగతా పార్టీలకు ఒక వార్నింగ్ ఇవ్వడంలా అనిపించింది. ఇక్కడ తనకు సీట్ ఇప్పించే బాధ్యత, ఈ సీటు తీసుకొని తనను అక్కడ నిలబెట్టే బాధ్యత మీదే అను అనే ఒక వార్నింగ్ ఆయన ఇస్తున్నట్లుగా అనిపించింది. సో కూటమికి సంబంధించి ఏ పార్టీలో చేరలేదు రఘురామకృష్ణరాజు గారు, భారతీయ జనతా పార్టీలో చేరలేదు, ఆయనకి ఎలా టికెట్ ఇస్తారు అని కొంతమంది అంటున్నారు. నేను భారతీయ జనతా పార్టీలో చేరకపోవడానికి, నేను జనసేన పార్టీలో చేరకపోవడానికి, నేను తెలుగుదేశం పార్టీలో చేరకపోవడానికి కారణం ఉంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో నాకు సీట్ రాకుండా ఏ రకంగా అడ్డుకున్నారో అలా ఈ మూడు పార్టీలో ఏ పార్టీలో చేరినా తనకు సీట్ రాకుండా అడ్డుకునే కుట్ర జరుగుతుంది. కాబట్టి తను ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడనే విషయాన్ని సీక్రెట్గా ఉంచాలనే ఉద్దేశంతో తాను ఏ పార్టీ కండువా కప్పుకోలేదని చెప్తున్నారు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం తన పట్ల సానుకూలంగా ఉన్నప్పటికీ రాష్ట్ర నాయకత్వంతో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది అనే విషయాన్ని ఆయన అంగీకరిస్తున్నారు. సో ఆ సీట్ తనకే ఇవ్వాలని చెప్తున్నారు. సేమ్ టైం ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీకి తాను పోటీ చేయబోను అని చెప్తున్నారు. తనకు అసెంబ్లీకి వెళ్ళే ఆలోచనే లేదు అంటున్నారు. అసలు అవసరం లేదు, సీట్ నాదే, నర్సాపురం సీట్ నాదే, నర్సాపురం సీట్ నాకు ఇచ్చి తీరాల్సిందే. అది రెండు రోజుల మూడు రోజుల వాళ్ళే కూర్చొని డెసిషన్ తీసుకుంటారు, ఆ సీట్ తనకి ఇచ్చి తీరవలసిందేననే మాట చెప్తున్నారు. తను పోటీ చేస్తాననే ధీమాని వ్యక్తం చేస్తున్నారు. సో రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీ అధినేతకు సంబంధించి నిన్న చేసిన వ్యాఖ్యలు చాలా సంచలనంగా మారాయి. చూసాం, మనం కూడా వీడియో చేసుకున్నాం. ఆయన పోలవరం కట్ట తనకు టికెట్ ఇప్ప ఇప్పించలేని వాడు పోలవరం ఎలా కట్టగలడు, తనకు టికెట్ ఇప్పించలేని వాడు ప్రత్యేక హోదా ఎలా తేగలడు లాంటి మాటలు మాట్లాడడం ద్వారా తెలుగుదేశం పార్టీ పైన ఒక pressure building mechanism, pressure build చేయడానికి సంబంధించిన ఏర్పాటు చేస్తున్నట్టు కనపడుతోంది. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో ఇంకా నాలుగు లోక్సభ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఈ నాలుగు లోక్సభల్లో ఏదో ఒక స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కేటాయించి నరసాపురాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకోవచ్చు అనేది ఒక ప్రచారం. తెలుగుదేశం పార్టీకి ఈ స్థానాన్ని ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ ఒప్పుకోకపోతే జనసేన తీసుకునే రెండు స్థానాల్లో ఒక స్థానంగా నరసాపురం నుంచి నరసాపురం నుంచి జనసేన అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారిని పోటీ చేయిస్తారనేది ఒక చర్చగా ఉంది. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగకపోతే, మూడు పార్టీల నుంచి కూటమి అభ్యర్థిగా తాను ఉండకపోతే ఒక బ్లాస్టింగ్ డెసిషన్ ఉండొచ్చు అనేది మనకంతున్న సమాచారం. ఏంటి ఆ బ్లాస్టింగ్ డెసిషన్? రఘురామకృష్ణరాజు గారు ఏం మాట్లాడతారు? కేవలం ఆయన పోటీకి సంబంధించిన బ్లాస్టింగ్ డెసిషన్, కూటమిలోని పార్టీలకు సంబంధించి, కూటమిలోని పార్టీల నాయకులకు సంబంధించి, కూటమిలోని పార్టీ కూటమిని కలపడానికి తాను చేసిన కృషికి సంబంధించి ఇంకా ఏం మాట్లాడతారు? ఆయన నోటి నుంచి ఏమొస్తుంది? నేను ఒక్క డైలాగ్, నాకు టికెట్ ఇప్పించలేని వాడు పోలవరం ఎలా కడతాడు అనే ఒక్క డైలాగ్ చాలా పెద్ద సంచలనమైంది. సో అటువంటి మరిన్ని డైలాగ్స్ రఘురామ కృష్ణరాజు గారి నోటి వెంట రావడానికి సంబంధించిన ఆస్కారం ఉంది. సో చూద్దాం, రెండు రోజుల్లో ప్రకటన వస్తుంది, తానే పోటీ చేస్తున్నాననే ధీమానైతే రఘురామకృష్ణరాజు వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీకి వెళ్ళపోను అనే విషయాన్ని ఆయన తేల్చి చెప్పారు.